రామరాజు భద్రావతి కుటుంబాల మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది కదా. ఇక రామరాజునైతే రే నీ పెద్దోడైనా చందుగాడు అమాయకుడు అనుకుంటున్నావు కదా, వాడే అమాయకుడు కాదురా, వాడు కూడా నీ చిన్న కొడుకు సాగర్లానే అతను కూడా ఒక అమ్మాయిని ప్రేమించాడు. కాకపోతే అమ్మాయికి పెళ్ళైపోయింది, ఆమెను మర్చిపోలేక రోడ్లపై తాగి పడిపోతున్నాడు అనే విషయాన్ని రామరాజుకి అయితే చెప్పి ఇదిరా నీ పెంపకం అని చెప్పేసి ఇక బాగా అయితే అవమానిస్తూ ఉంటుందన్నమాట. ఇక మా ఇంటి ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళి మాకు సంతోషం లేకుండా చేసిన మిమ్మల్ని సంతోషంగా ఉండనివ్వను, మీ కుటుంబంలో ప్రశాంతత లేకుండా చేస్తాను. రేయ్ రామరాజు, నీ కుటుంబాన్ని మొక్కలు చేస్తాను. ఏ పిల్లలనైతే చూసి వీళ్ళే నా పంచ ప్రాణాలు అని నువ్వు గర్వంగా చెప్తున్నావో ఆ పిల్లల్నే చూసి నువ్వు ప్రతి క్షణం ఏడ్చేటట్టు చేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పేసి శబ్దం చేస్తుందన్నమాట భద్రావతి. ఇక రామరాజు అయితే పెద్దోడు గురించి నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇక బాగా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే పెద్దోడు అయిన చందు వచ్చి నాన్న అని చెప్పేసి ఇక రామరాజుని పట్టుకోబోతూ ఉండగానే రామరాజు అయితే విడిపించుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత చందు అయితే ఒక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటాడనమాట. ఇంకా ఇంతలో రామరాజు అయితే చూసి చందు దగ్గరికి అయితే వెళ్తాడనమాట. ఇక కొడుకు పక్కనే కూర్చొని, ఎరా పెద్దోడా, గుప్పెడంత మనసులో సముద్రం అంత బాధని మోస్తున్నావా? చిన్నప్పటి నుంచి నీకు చిన్న బాధ కలిగినా ఈ నాన్నతో చెప్పుకొని బాధపడేవాడివి, కానీ ఇంత పెద్ద బాధని నీలోనే దాచుకొని ఎలా మోస్తున్నావురా? నాన్నకు చెప్పకుండా ఏ విషయాన్ని దాచువు కదరా, మరి ఈ విషయాన్ని ఈ నాన్న దగ్గర ఎందుకు దాచావురా? నీకు మొహమాట అనుకున్నా కానీ భయస్థుడు అని అనుకోలేదని చెప్పేసి రామరాజు అయితే బాగా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక వెంటనే చందు, భయం కాదు నాన్న, మీరంటే గౌరవం, ప్రేమ పెళ్లి చేసుకోవద్దని మీ దగ్గర మాట తీసుకున్నా, నాకు మాట అంటే విలువ, అందుకే నా మనసులోని ప్రేమని నా గొంతులోనే ఆగిపోయింది నాన్న అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా ఆ మాటతో రామరాజు అయితే బాగా ఏడుస్తూ ఉంటాడనమాట. నీ ప్రేమ విషయంలోనే నన్ను ఎదిరించాలని అనిపించలేదురా అని చెప్పేసి రామరాజు అనగానే, ప్రేమ అంటే ప్రతి వ్యక్తికి ఒక గొప్ప విషయమే నాన్న, కానీ ఈ లోకంలో నాకు మా నాన్న ప్రేమ కంటే ఏది ఎక్కువ కాదు. మా నాన్న నాకు గొప్ప జీవితాన్ని ఇచ్చాడు, రుణం తీర్చుకోలేనంత ప్రేమనిచ్చాడు. అలాంటి మా నాన్న కోసం ఎంత బాధనైనా భరిస్తా, మా నాన్నని గెలిపించడం కోసం నా ప్రేమని నాలోనే చంపేసుకున్నా నాన్న అని చెప్పేసి బాగా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక చందు కూడా ఇక రామరాజు అయితే పెద్దోడా అని చెప్పేసి రామ్ చందునైతే గుండెలకు హగ్ చేసుకొని ఏడుస్తాడు. ఇక ఏడుస్తున్న చందునైతే కన్నీళ్ళు అయితే తుడిచి, నువ్వు ఈ నాన్న పరువు పెంపకాన్ని నిలబెట్టావురా, నలుగురిలో తలెట్టుకునేటట్టు చేశావు, నా మాట నిలబెట్టావురా, నువ్వే ఈ నాన్నకి అసలైన కొడుకువి, నువ్వురా నిజమైన వారసుడివి, నిన్ను చూస్తే నాకు గర్వంగా ఉంది, నీకు గొప్ప జీవితాన్ని నేనిస్తానురా, నీకు మంచి అమ్మాయిని చూసి చాలా గ్రాండ్గా పెళ్లి చేస్తాను, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండేటట్టు చేస్తాను, రేపటి నుంచి నీ పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడతాను చూడరా, నా పెద్దోడి పెళ్ళి ఎలా చేస్తానో చూడని చెప్పేసి పెద్దోడి నుదుటన అయితే ఒక ముద్ద అయితే పెడతాడనమాట.
ఇక తండ్రి కొడుకులను చూసి వేదవతి, సాగర్, ధీరజ్లు కూడా ఏడుస్తూ ఉంటారనమాట. ఇక అంతలోనే వేదవతి కొడుకుల దగ్గరకు వచ్చేసి మీరు ఇంత స్వార్థపరులు, అవకాశవాదులు అనుకోలేదురా అని చెప్పేసి సాగర్, ధీరజ్ మీద అయితే బాగా కోపడుతూ ఉంటుందన్నమాట. చందు ప్రేమ విషయం గురించి ఎన్నిసార్లు అడిగినా నాకెందుకు నిజం చెప్పలేదు, మీరే వాడి జీవితాన్ని గాలికి వదిలేశారని చెప్పేసి కొడుకులను అయితే తిడుతూ ఉంటుంది అనమాట. ఇక వాళ్ళేమో అన్నయ్య బాధను మా బాధగానే భావించామమ్మా, కానీ మా స్వార్థంగా మేము ఎప్పుడు చూసుకోలేదని చెప్పేసి తల్లికి నచ్చ చెప్పాలని చూస్తూ ఉంటారనమాట. మీ అన్నదమ్ములు ఒకరంటే ఒకరికి ప్రాణమని అన్నారు, మరి మనసులో అంత బాధను పెట్టుకున్న అన్నయ్యని పట్టించుకోకుండా ఎందుకు వదిలేశారని చెప్పేసి కొడుకులను అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. బాధలో ఉన్న అన్నయ్యని ఏ రోజు వదిలిపెట్టలేదమ్మా, ప్రతి క్షణం అన్నయ్య పక్కనే ఉన్నామని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడు. చందుకి తాగుడు అలవాటు లేకపోయినా బాగా తాగి ఇంటికి వచ్చినప్పుడే వాడి మనసులో ఏదో భరించలేని బాధ ఉందని నాకు అర్థమైంది, కానీ మీరే అబద్ధం చెప్పి దాన్ని కప్పిపుచ్చారని చెప్పేసి అమ్మ మనసును మోసం చేశారని చెప్పేసి వేదవతి అయితే బాగా కోపడుతూ ఉండగానే అప్పటికే ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందమ్మా, మేమేం చేయలేకపోయామని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇక వెంటనే వేదవతి సాగర్తో ప్రేమించిన అమ్మాయి దూరం అయితే బతకలేనని అందుకే పెళ్లి చేసుకున్నానని అన్నావు కదరా, మరి ప్రేమించిన అమ్మాయి దూరం అయితే మీ అన్నయ్య బతకలేడని నీకు అర్థం కాలేదని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక తమ్ముళ్ళుగా మీరు, తల్లిగా నేను చందు బాధను పట్టించుకోలేదురా అని చెప్పేసి వేదవతి కూడా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే నర్మద అయితే అక్కడికి వస్తుందన్నమాట. అత్తయ్య మీకు కోపం వస్తేనే మీ ముందు నిలబడలేరు, ఆ భయంతోనే చందు ప్రేమ విషయం మీ దగ్గర దాచారని చెప్పేసి ధీరజ్ సాగర్ని అయితే వెనకేసుకొస్తుందన్నమాట నర్మద. జరిగిపోయిన వాటిని వెనక్కి తీసుకురాలేకపోయినా భవిష్యత్తుని అందంగా మార్చగలం. చందు బాధలో మా అందరి తప్పు ఉంది, అందుకు ప్రాయశ్చిత్తంగా తన పెళ్లి మేము మనమే గ్రాండ్గా జరిపిద్దాం అని చెప్పేసి వేదవతిని అయితే కూల్ చేయాలని చూస్తూ ఉంటుందన్నమాట నర్మద. ఇక తర్వాత సీన్లో ప్రేమ ధీరజ్ని అయితే చూపిస్తారనమాట. గాయాలతో కింద పడుకోవడం నీకు కష్టంగా ఉంటుందని చెప్పేసి ధీరజ్ని అయితే బెడ్ మీద పడుకోమని చెప్పేసి చాప దిండు అయితే తీసుకుని కింద పడుకోవడానికి అయితే వస్తుందన్నమాట ప్రేమ. ఏంటమ్మా యువరాణి గారు, మీరు అసలే పెద్ద యువరాణి గారు, పట్టు పరుపుల మీద పెరిగిన వాళ్ళు, అలాంటి మిమ్మల్ని నేను చాప మీద పడుకోబెట్టానని చెప్పేసి అందరికీ నా మీద చెప్పడానిక, అందరి దృష్టిలో త్యాగమూర్తిలా బిల్డప్ ఇవ్వడానికి ఇవన్నీ చేస్తున్నావని నాకు తెలుసు, అందరితో శభాష్ ప్రేమ అనిపించుకోవడానికే కదా నీ నీ ప్లాన్, నా వల్ల నువ్వు టార్చర్ అనిపిస్తున్నావని ఇంట్లో వాళ్ళకి తెలియాలనే కదా ఇదంతా చేస్తున్నావు నాకు తెలుసు అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇక వెంటనే ప్రేమ నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా, పేరు పథకాలు కొట్టేయడానికి నేను ఇలా చేయడం ఏంటని చెప్పేసి ధీరజ్ అంటదనమాట. ఏం అవసరం లేదమ్మా, ఇక్కడ పడుకోవడం నా వల్ల కాదు, నేను వెళ్తున్నా అని చెప్పేసి తనే చాపా దిండు తీసుకుని టెర్రస్ మీదకైతే వెళ్తాడనమాట. అక్కడైతే చందు సాగర్ ఉండి రే నీకు పెళ్ళి అయిపోయింది కదా నువ్వు ఇక్కడ పడుకోవడం ఏంటని చెప్పేసి ఇక ధీరజ్ని అయితే మళ్ళీ రూమ్లోకి అయితే నెట్టేస్తారనమాట. ఇక అంతలోనే చాపా దిండు తీసుకొచ్చిన ధీరజ్ని చూసి ప్రేమ అయితే ఇంకా అలానే చూస్తూ ఉంటుందన్నమాట. రే నువ్వు వెధవని తెలుసు కానీ నువ్వు ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసేంత వెధవన్నారా వెధవని నాకు ఇప్పుడే తెలిసిందని చెప్పేసి ధీరజ్తో అంటూ ఉంటుందన్నమాట. ఇద్దరు అలా సరదాగా గొడవ పడుతూ ఉంటారు. ఇదే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.